నిజంగానే ఇది చాలా బాధాకరంగా ఉంది. జననాయకుడు, ప్రజల అభిమాన నాయకుడు, జనాదరణ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విజయవాడ ప్రాంతంలో బస్సు యాత్ర జరుగుతూ ఉంది. ఆ బస్సు యాత్రని చూసి ఆ ప్రజాదరణ ఓర్వలేక నిజంగా కుట్ర కోణతో మా జగనన్న పైన దాడి జరిగింది, అటాక్ జరిగింది. ఈ అటాక్ని ఈ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జగన్ అభిమాని కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక కుట్ర కోణంలో ఖచ్చితంగా దీన్ని చూడాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా అది రాయితో దాడి అయిందా, లేదంటే ఒక క్యాట్ బాల్తోనో, లేదంటే ఎయిర్ గన్తోనే దాడి అయిందా అని కూడా ఇంకా తెలీదు. బట్ ఈసీ కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉంది. దీనిపైన దర్యాప్తు జరిపి త్వరగానే నివేదిక సమర్పించాలని కూడా ఈసీ కూడా చెప్పినారు. అయితే నిజంగా ఇది ఎంత బాధాకరంగా ఉంది అంటే విజయవాడ ప్రాంతంలో ఇంకా ప్రజలు కూడా మర్చిపోలేదు, వంగవీటి రంగ హత్య మర్చిపోలేదు, చంద్రబాబు నాయుడు గారు చేసిన వెన్నుపోటు, వాళ్ళ మామకి చేసిన వెన్నుపోటు కూడా మర్చిపోలేదు. అదేవిధంగా చాలామంది పొట్టన పెట్టుకున్న ఈ యొక్క పార్టీ విజయవాడలోనే ఈరోజు ఇటువంటి హత్యా రాజకీయం ప్రోత్సహిస్తూ జగనన్న పైన ఇట్లా అటాక్ జరిపించి, అదేవిధంగా ఈ అటాక్ ద్వారా అంటే ఆ ఆబ్జెక్ట్ ఎంత వేగంగా వచ్చింది అంటే జగనన్న కూడా అటాక్ చేసిన తర్వాత మళ్ళా వెనకున్న వెల్లంపల్లి అన్నకు కూడా ఆ ఆబ్జెక్ట్ పడింది అంటే నిజంగా దీన్ని మనమందరూ కూడా ఒక కుట్ర కోణంతోనే చూస్తున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి వేసుకొని వచ్చాడు, ఏదో సాధిస్తాడని, కూటమి జీరో అయిపోయింది. దాని తర్వాత ఇలా కుట్ర చేస్తే ఈ కుట్రలో ఈ కుట్ర కోణం ఎలా మనం చూడాలంటే బస్సు యాత్రకు బ్రేక్ కోసమే ఈ కుట్రం జరిగింది అని నేనైతే బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఏదో వాళ్ళు ఊహలో ఉన్నారు, విజయవాడ పైన ఉన్న ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అక్కడ వాళ్ళకి ఏదో బలం ఉంది అని వాళ్ళు అనుకున్నారు. అక్కడ కూడా జగన్ అన్నకు స్వచ్ఛందంగా జనాలను వచ్చేసి ధారణ చూపిస్తున్నారు కాబట్టి ఓర్వలేక టీడీపీ ఈరోజు ఇట్లా దానికి పాల్పడినదైతే నిజమే, ఇది ముమ్మాటికి నిజమే. ఎందుకంటే ఇది జరిగిన ఒక బిల్డింగ్ ఏదైతే స్కూల్ బిల్డింగ్ ఉంది అది కూడా కొంతమంది వాళ్లకు మధ్య ఒత్తాసు పలికే వాళ్ళకే ఆ బిల్డింగ్ కూడా చెందుతుంది అని ఇప్పటికే కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే టీడీపీ లీడర్స్కు, టీడీపీ క్యాడర్ వాళ్ళు కూడా లూజ్ టంగ్తో మాట్లాడుతున్నారు ఈరోజు. ఈ హత్యకే ఈ హత్య ప్రయత్నం అయితే ఏమి, ఈ అటాక్ అయితే ఏదైతే కేవలం మనమే చేసుకున్నట్ల ఏదో వాళ్ళు కవర్ చేయడానికి ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళు అట్లా మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఒకటే మాట మాట్లాడుతున్నాం. ఆ రోజు ఢిల్లీలో యుద్ధం చేసిన జగనన్నకు కోడికత్తి డ్రామా మనకు అవసరం లేదు. ఈ యొక్క అటాక్ లాంటిది మనకు అవసరం లేదు. ఎందుకంటే మేము ప్రజలో ఉన్నాం, ప్రజల గుండెల్లో ఉన్నాం. మాకు ప్రజల గుండెల్లో ఉన్నాం కాబట్టి అభివృద్ధి సంక్షేమ పథకం ఈ రెండు కూడా సరి సమానంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడిపించినాం. కాబట్టి ఇలాంటి లూజ్ టంగ్ ఎవరన్నా టీడీపీ వాళ్ళు మాట్లాడితే కూడా ప్రజలందరూ కూడా ఇది గమనిస్తున్నారు. మీరు జగనన్నకు పైన అటాక్ జరిగితే ఏదో ఈ ప్రజా అభిమానం నిలిచిపోతుంది అని మీరు అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వైఎస్ఆర్సీపీ క్యాడర్కు, ప్రతి వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ కూడా ఈరోజు అలర్ట్ అయినారు. ఎందుకంటే రాబోయే రోజులో టీడీపీ వాళ్ళందరికీ కూడా గుండె జాలి ఉండదు. వాళ్ళు కూడా ఇలాంటి అటాక్స్ ప్రతి కార్యకర్త పైన, ప్రతి లీడర్ పైన చేస్తారని మేమందరూ కూడా అలర్ట్ అయ్యి ఈరోజు ఇంకా మేము జగనన్నను why not one seventy five కు వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా చాలా బాధలో ఉన్నారు. అభిమాన నాయకుడు జగనన్న పైన ఈ దాడి అంటే రేపు నిజంగా సామాన్య ప్రజల్ని ఎడిచిపెట్టే అవసరం వాళ్ళకు ఉంటుందా, ఆ మనసు వాళ్ళకు ఉందా అని కూడా అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నిజంగా దీనిపైన ఈసీ వాళ్ళు కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా దీన్ని వ్యూ చేస్తూ దీనిపైన ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వెంటనే దర్యాప్తు చేస్తూ ఎవరైతే ఈ కుట్ర కోణానికి పాల్పడినారో వాళ్ళ వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అంబేద్కర్ గారి జయంతోత్సవం, ప్రజాస్వామ్యం అనే అంబేద్కర్ గారు నమ్మినారు. అటువంటి ప్రజాస్వామ్యం అందరికీ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభినవ అంబేద్కర్గా పని చేస్తుంటే అది ఓర్వలేక ఈరోజు మన నాయకుడు పైన దాడి జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అండ్ రాబోయే రోజుల్లో ఇటువంటిది ఎక్కడన్నా మళ్ళీ మన నాయకుడి పైన తప్పు దృష్టితో చూసినా కూడా మేము దాన్ని సహించము అని టీడీపీ వాళ్ళందరికీ కూడా, టీడీపీ క్యాడర్కు, పెనుగొండలో ఉండే పెనుగొండలో ఉండే క్యాడర్కి అయితే, టీడీపీ క్యాడర్కి అయితే ఏమి, జిల్లాలో అయితే ఏమి, స్టేట్లో ఉండే వాళ్ళందరికీ కూడా మేము ఈ మూలక హెచ్చరిస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు ఏదైతే కుట్రకోణంతో ఈ యొక్క అటాక్ని జరిపించినారో దీన్ని సీరియస్గా తీసుకుంటూ దీనిపైన దర్యాప్తు చేస్తూ ఖచ్చితంగా నిజం అనేది బయటపడుతుంది, త్వరలోనే బయటపడుతుంది, నిజం బయటపడుతుంది. అండ్ ఎవరైతే ఇది చేసినారో మనకైతే పూర్తి క్లారిటీతో ఉంది ఎవరు చేపించినారో అని, ఎవరు చేసినారో అనేది కూడా పూర్తిగా క్లారిటీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. ఏదో ఇట్లా చిల్లర అల్లరి పని రాజకీయం మీరు మానుకొని రాండి. ఆ రోజు మే థర్టీన్త్ ఓటింగ్ డే ఉంది కదా, ప్రజాదరణ ఉన్న వ్యక్తి మా జగనన్న. ఖచ్చితంగా why not one seventy ఫైవ్కు one seventy five and why not ఇరవై ఐదు ఎంపీకు ఇరవై ఐదు ఎంపీ కూడా గెలిచి వస్తాం. ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపలేరు. ఎందుకంటే ఆయన ఉండేది ఆయన ఉన్న చోట ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రజల మనసులో ఉన్నాడు కాబట్టి. ఒకవేళ ఆబ్జెక్ట్ ఏమైనా మిస్ అయ్యి కన్నుకో ఒక రెండు సెంటీమీటర్ ఒక రెండు ఇంచెస్ కింద పడింటే, కన్నుకో పడింటే, లేదంటే ఇక్కడున్న సూక్ష్మ నరానికి పడింటే అన్న పరిస్థితి ఏం కావాలా ఈరోజు? అంటే మా నాయకునికి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టి బస్ యాత్రను మీరు నిలపాలని మీరు అనుకుంటున్నారు కదా, ఇది నిజంగా మీకు సాధ్యమా? ఈ కుట్ర పండుతుందా? కనీసం ఆ కామన్ సెన్స్ కూడా లేకుండా మీరు ఈరోజు దాడికి దిగినారంటే మీకు ఎంత మాత్రం చిత్తశుద్ధితో ఉన్నారు? ముగ్గురు పార్టీ మూడు పార్టీలు కలిసి వస్తున్నారు, కూటమితో కలిసి వస్తున్నారు, సిగ్గులేదు మీకు? మీకు మే థర్టీన్త్ ఖచ్చితంగా ఓటింగ్ ప్యాటర్న్తో మేము మీకు సరి అయిన బుద్ధి చెప్తాం. జూన్ ఫోర్త్ అయితే పర్మనెంట్గా మీకు ఇంటికి పంపిస్తున్నాం.